Nigha Telugu టీవీకి స్వాగతం. పాత గుంటూరు బాలాజీ నగర్లో కాపు జెఏసి గుంటూరు నగర అధ్యక్షులు ఐలా శ్రీనివాస్ ఆధ్వర్యంలో జేవీఎం మల్టీ స్పెషాలిటీ వారు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ హాజరై క్యాంపును ప్రారంభించారు. ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ పేద ప్రజలకు సంవత్సరాలుగా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న JVM hospital chairman doctor కోటి నాగయ్య, డాక్టర్ జేవి లక్ష్మీ సేవలను ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేలా గ్రామాలకు ఒకటి, పరిశ్రమల ప్రాంతాల్లో ఒకటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. క్యాంపుల్లో కీళ్లవాతం, ఎముకల సంబంధించిన పరీక్షలు, డయాబెటీస్ సంబంధిత టెస్టులు, ఓపీ సేవలు తక్కువ ధరకే అందించగా డయాబెటీస్ ప్యాకేజ్ను కేవలం 399 రూపాయలకే చేశారు. రోగులకు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ కోటి నాగయ్య, ఐఎల్ శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి గారి పిలుపుతో రాష్ట్రంలో కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజల దగ్గరికి ప్రజల ఆరోగ్యం కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో, హెల్దీ ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఒక పక్కన కార్పొరేట్ హాస్పిటల్స్గా ఉన్నటువంటి జేవీఎం హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు సోదరుడు ఐలా శ్రీనివాస్ గారు ముందుకొచ్చి ఈ ప్రాంతంలో, బాలాజీ నగర్ ప్రాంతంలో ముఖ్యంగా పేద వర్గాలకు ఇక్కడ ఉన్నటువంటి ధన్యవాదాలు.
ఇక్కడ హిందూ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ క్యాంపు శ్రీనివాసరావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి ఇనాగ్రేషన్ చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ అహ్మద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా thanks అండి మీరు చేసే ప్రోగ్రాం చేస్తాను. మా ఉద్దేశం జనాలకి దగ్గరికి వైద్యం తీసుకెళ్లాలని చెప్పేసి ఏర్పాటు చేస్తున్నాను. పేద ప్రజలు అందుబాటులో ఉండాలనేది మా ఆలోచన. దానికోసం ఏర్పాటు చేస్తాం.
నగర్ ఏరియా అంటే పాతగుంటూరు శివారైన బాలాజీనగర్ ఏరియాలో కొద్ది పేదలు ఇబ్బందిగా ఉన్నారు. డాక్టర్ గారు కొద్దిగా వైద్యం అందించాలి. అందరూ ఇక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి చేయించుకోలేని స్తోమత లేని వాళ్ళు ఉన్నారంటే డాక్టర్ గారు స్పందించి ఇక్కడ శిబిరం ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చి పేద ప్రజలకి మంచి కార్యక్రమం చేసి డాక్టర్ గారికి మేము చెప్పగానే మాకు ప్రతి కార్యక్రమానికి అండగా ఉండే నసీర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.